నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కర్కట రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కర్కట రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు మనకి కర్కట రాశి కిందకు వస్తారు. ఓవరాల్‌గా మనకి కర్కట రాశి చూసుకున్నట్లయితే ఆదాయం అందరూ కూడా చెప్తున్నారు 2024 చాలా బాగుందని. కానీ మన దగ్గరికి వచ్చేసరికల్లా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి. మనకు ఉగాది పంచాంగంలో చూసుకున్నాం. జనవరి నుంచి కూడా మనం చాలామంది చూసుకున్నా సరే మనకి ఆర్థిక పరిస్థితి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం. అంటే మనకైనా బాగుంటం లేదు, అందరికీ బాగుందేమో అనేటువంటి అపోహ అనేది కూడా చాలా మందిలో ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కర్కట రాశి వాళ్ళకి మాత్రం ఆర్థికంగా చాలా దెబ్బలు తగులుతున్నాయి. మనం అంటే ప్రతి విషయంలో కూడా మనకి ప్రతిరోజు కూడా రేపు ఎలాగా అనే క్వశ్చన్ మార్క్ అనేది మనకి ఏర్పడుతుంది మనకి ఈ కర్కట రాశి వాళ్ళకి. అలాగే ఫ్యామిలీలో అనేది డిస్టర్బెన్స్ రావడం కానీ, ఎక్కువగా పిల్లల చదువు, కెరియర్ మీద వాళ్ళు దృష్టి పెట్టలేకపోవడం కానీ, అలాగే మనకి ఎంత బిజినెస్‌లో ఎంత గ్రోత్‌నెస్ మనం డెవలప్ చేసుకుందామన్నా సరే, ఈ జలసీ అవ్వనివ్వచ్చు, కోపాలు అవ్వచ్చు, లేదంటే నరదిష్టి, నరఘోష దీని తాలూకా ప్రభావంతో మన బిజినెస్‌లో మన గ్రోత్‌నెస్ రాలేకపోవడం. అదే మనం రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నా, లేదంటే ఒక బిజినెస్ చిన్న మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నా, లేదంటే మనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో క్లాత్ బిజినెస్ అవ్వచ్చు, కిరాణా అవ్వచ్చు, ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకోవచ్చు. కేవలం రోడ్డు మీద చిన్న కూరగాయలు కొట్టు పెట్టుకున్నా సరే మన మీద ఎంత జలసీ ఉంటుంది, ఎంత అంటే మనం ఎక్కడ ఎదిగిపోతాము, నలుగురి కన్నా మనం ఎక్కడ పైకి వెళ్ళిపోతాం అనేటువంటి ఆలోచనతో జనాల తాలూకు ఏడుపు, అది బయట వాళ్ళు అవ్వచ్చు కాదు పోవచ్చు, కానీ మన కుటుంబ సభ్యుల నుంచి కూడా, అలాగే మన స్నేహితుల నుంచి కూడా, మన వీధుల వాళ్ళ నుంచి కూడా ఏడుపు అనేది మన కుటుంబం మీద అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటది. పోనీలే ఈ రోజు మనకి ఎలా ఉంది, రేపు కొంచెం బాగుంటుందిలే, రేపు కొంచెం బాగుంటుందిలే అని మనం గత 7-8 నెలల నుంచి చూసుకొస్తున్నా కానీ ఆర్థిక పరిస్థితి మాత్రం ఏ మాత్రం కూడా మారే పరిస్థితి అయితే మాత్రం మనకి కనిపించట్లేదు. మరి ముఖ్యంగా పిల్లల చదువు మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవడం, చదువు మీద అంటే వాళ్ళు ఎంత చదువుతున్నా సరే గుర్తు లేకపోవడం, అలాగే కొన్ని మన అంటే వాళ్ళు చదువుకున్నటువంటి మనకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో పిల్లలు పడకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పి మనం ఇక్కడ అక్కడ అప్పో సొప్పో చేసి మన పిల్లల మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం. కానీ దానికి తగ్గట్టు రిజల్ట్ అనేది మనకి ఎక్కువగా కనిపించదు. అలాంటి పిల్లలకి నేను మరీ మరీ చెప్తున్నాను, ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే స్కూల్కి వెళ్ళే కానీ, కాలేజీకి కానీ, లేదంటే బయటకు వెళ్ళేటప్పుడు, కోచింగ్కి వెళ్ళేటప్పుడు కానీ వినాయకుడిని మీరు దర్శనం చేసుకుని దండం పెట్టుకొని కొంచెం బొట్టు అనేది మీరు పెట్టుకుని వినాయకుడిని మీరు ప్రార్థించండి. పిల్లలు మనసారా, తండ్రి మాకు ఈరోజు మేము కొంచెం బాగా చదువుకోవాలి, మాకు చదువు అనేది మాకు కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది మాకు కలిగేటట్టు చూడు తండ్రి, మేము జీవితంలో ఎదిగేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు మనసారా కోరుకున్నట్లయితే, ప్రార్థించుకున్నట్లయితే మాత్రం ఆ వినాయకుని దీవులు మీ మీద చాలా బాగుంటాయి. ఎందుకంటే మీకు అక్టోబర్ నుంచి అంటే మీకు 26 నుంచి కూడా గుడ్ టైం అనేది కర్కట రాశులకు స్టార్ట్ అవబోతుంది. అలాగే ఈ అక్టోబర్ నుంచి కూడా మీకు చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి చదువులో మీకు కనిపించే అవకాశాలు అయితే మాత్రం బాగున్నాయి. అలాగే దైవ బలం అంటే మీరు ఎంతో కష్టపడుతున్నారు కరెక్టే, కానీ మీరు కష్టానికి ఇంకొంచెం కష్టపడాలి. అంటే మీరు ఇప్పుడు దాకా 60-70% ఎఫెక్ట్ పెడుతున్నారు, అలా కాదు 100% మీరు కానీ స్టడీ మీద కానీ ఎఫెక్ట్ పెట్టినట్లయితే మాత్రం 80-85% రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే దానికి తోడు కూడా ఆ భగవంతుని, ఆ వినాయకుడి దైవ బలం కూడా మీకు కలుగుతుంది కాబట్టి మీరు కొంచెం అదృష్టవంతులనే చెప్పుకోవాలి. పిల్లలు కూడా మీరు బాగా చదువుతారు, మంచి సబ్జెక్ట్స్లోని మంచి ర్యాంకులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే చదువైన పిల్లలు అంటే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మనకి అక్టోబర్లో వాళ్ళకి కొంచెం జాబ్స్ అనేవి మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీల్లో మీకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు అయితే కూడా తప్పకుండా. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు, కొంచెం మంచి మ్యారేజ్ కోసం చూసి కొంచెం వాళ్ళకి కూడా కొంచెం సెట్ అయ్యి ఒక మంచి మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొత్తగా రీసెంట్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది పాపం చాలా మందిలో ఉంటుంది. భార్యాభర్తల మధ్యని కొంచెం గ్యాప్నెస్ అనేది వస్తుంది. రీసెంట్ మ్యారేజెస్ నేను చెప్తున్నాను, వాళ్ళకి కూడా మీకు ఈ అక్టోబర్ నుంచి కూడా కొంచెం అంటే కొంచెం గొడవలు అనేవి తగ్గి, అది అత్తగారు మామగారికి మీకు తరపు నుంచి అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అవ్వచ్చు. దీనివల్ల తల్లిదండ్రులు కూడా అయ్యో రీసెంట్గా మ్యారేజ్ అయింది, పిల్లలు చూస్తే సంవత్సరం 6 నెలలు పిల్లలే అయినా సరే ఇప్పటి నుంచి ఇంత పెద్ద పెద్ద గొడవలు ఏంటని చెప్పి పాపం మానసికంగా ఇటు తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు. అయినా వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్టోబర్ నుంచి కూడా కొంచెం గొడవలు అనేవి శాంతించబడివి, మీకు కొంచెం గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి కొంచెం అంటే గొడవలు అనేవి తగ్గి ఫ్యామిలీలో కొంచెం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఈ కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి చిన్న చిన్నవి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అది కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే రీసెంట్గా చెప్తున్నాను, ఇప్పుడు ఈ గత అంటే 2021లో మ్యారేజ్ అయ్యి 2022, 2023, 2024లో మ్యారేజ్ అయినటువంటి పిల్లలకి ఎవరికి ఉన్న వాళ్ళకి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద కొంచెం కేర్ తీసుకున్నట్లయితే మాత్రం కొంచెం రికవరీ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే ఆర్థికంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే బిజినెస్ మనం మెయిన్ ఏంటంటే ప్రతి మనిషి కూడా కొంచెం బిజినెస్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. ఎందుకంటే ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం, అది మనకే తెలుసు. బయట వాళ్ళకి ఏముంది, ఆహా కర్కట రాశి వాళ్ళకి ఏముందండి ఎప్పుడు, ఎందుకంటే మనం బయటకి చాలా డబ్బున్న వల్ల మనకు ఉన్నటువంటి పరిస్థితి వేరు. ఎందుకంటే మనం బయటకి చాలా హుందాగా కనిపిస్తుంటాం, మన లోపల ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా సరే అవతల వాడికి కనిపించనివ్వం. దాని మీద నీకెట్రా డబ్బుకి నీకు కొరవేటరా అనుకుంటా, కానీ మనకి నిజంగా కొరవే, డబ్బుకి మాత్రం మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే బయట నుంచి అప్పులు తీసుకొని రావడం కానీ, దానికి ఇంట్రెస్ట్ కట్టలేక కానీ, కొంచెం ఈఎంఐలు కట్టలేక కానీ, మనకు వచ్చినటువంటి శాలరీలు సరిపోక కానీ కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నాం మీకు అక్టోబర్ నుంచి కూడా. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి ఎప్పుడైతే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నామో ఫ్యామిలీ అంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలుంటాయి. ఎందుకంటే మనకు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా, ఎందుకంటే కర్కట రాశి వాళ్ళకి విపరీతమైనటువంటి ఖర్చు. రోజుకి 1000, 1500, 2000 ఇలా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంటాయి. మరి అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ కూడా మనం ఏదో రకమైన అంటే మన చేతిలోంచి డబ్బులు అలాగే వస్తుంటాయి, అలాగే ఖర్చు అయిపోతుంటాయి కానీ నిలబడవు. అలాగని చెప్పి మనం ఆర్థికంగా పిల్లల విషయాల్లో గానీ, లేదంటే ఇంట్లో విషయాల్లో గాని మనం ఏమీ లోటు చెయ్యం. కానీ మనకున్నటువంటి మనశ్శాంతి అనేది ఎప్పుడైతే మనకి డబ్బు వస్తుంది చేతికి, ఎప్పుడైతే జారిపోతుందో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంటది. ఎందుకంటే మనం కొంచెం ప్రతిరోజు ఇలాగే ఉంటదా అంటే మనకు వారం రోజులు బావుంటది, వారం రోజులు బాగోదు. లేదంటే 10 రోజులు చేతిలో డబ్బు బాగా ఆడుతుంటది. ఒక 10 రోజులు చేతిలో డబ్బు ఆడదు. అలాగే కొంచెం డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటది. దీనివల్ల కొంచెం మెంటల్‌గా కొంచెం టెన్షన్ తీసుకోవాల్సి ఉంటది. అందుకనే కర్కట రాశి వాళ్ళకి కొంచెం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం గాని, ఎందుకంటే మన మీద నరఘోష, నరదిష్టి, జలసీలు ఎక్కువగా ఉండడం వల్ల అది ఆర్థికంగా కూడా మన మీద చూపిస్తుంటది. అనారోగ్యంగా కూడా మనకు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి మీరు కొంచెం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అలాగే వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసి ఒక 11 ఆకులు ఆ హనుమంతుని పాదాల దగ్గర పెట్టడం గాని, లేదంటే చిన్న దండ కట్టి హనుమంతుడికి వేయడం ద్వారా కూడా మనకి చాలా రక్ష అనేది మనకి హనుమంతుని ద్వారా మనకు దొరుకుతుంది. మనం ఆర్థికంగా నిలబడగలుగుతాము. అలాగే భగవంతుని, హనుమంతుని దీవెన వల్ల కూడా మన జీవితం అనేది సక్సెస్ రేట్ అనేది కూడా బావుంటుంది. ఆర్థికంగా ఎప్పుడైతే నిలబడ్డామో ప్రతి దాంట్లో కూడా మనం కొంచెం అంటే పిల్లల మీద కొంచెం కేర్ తీసుకోగలుగుతాము. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉంటే అది దానికి మనం కొంచెం అంటే ఎందుకు ఈ డిస్టర్బెన్సు కొంచెం సర్దుకుంటే అంత బావుంటదిరా అనేటువంటి థాట్ ఎప్పుడైతే మగాళ్ళకొస్తదంటే మనకు ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడు వస్తుంటది. లేదంటే ఇటు ఆర్థికంగా ఇబ్బంది పడి, ఇటు ఫ్యామిలీగా డిస్టర్బ్ అయ్యి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంది. దాని మీద మనం ఆ పిచ్చి కోపంతో మనం ఏం మాట్లాడుతుంటామో, ఏం చేస్తుంటామో అనేది మనకే తెలీదు. ఇది అవన్నీ కంట్రోల్ అవ్వాలంటే మనం ఆర్థికంగా స్థిరపడాలి. స్థిరపడాలంటే మనకి హనుమంతుడి తాలూకా దీవెనలు కూడా మన మీద ఉండాలి. కాబట్టి ప్రతి మంగళవారం కూడా అందుకే నేను చెప్తుంటాను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళమని. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం ఎక్కువగా అంటే మరీ ముఖ్యంగా లేడీస్‌కి అనుకోండి, ఈ వెన్నునొప్పి గాని, నడవలేకపోవడం గాని, ఆయాసం ఎక్కువగా ఉండడం గాని, ప్రతి అంటే మైగ్రేన్ తలనొప్పి అంటారు. విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుంటది పాపం లేడీస్‌కైతే మాత్రం. అసలు మనం ఏం చెప్తున్నాం అనేది కూడా వాళ్ళకి తలకి ఎక్కదనమాట. అంటే అంత తలనొప్పి వచ్చేస్తుంటది. అలాంటి వారు కూడా మీకు కొంచెం రిలీఫ్‌నెస్ అనేది చాలా ముఖ్యం. మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికెళ్ళి ప్రతి సోమవారం మనశ్శాంతిగా కూర్చొని అభిషేకాలు చేయించుకొని ఒక 5, 10 నిమిషాలు గుళ్ళో కూర్చొని, తండ్రి మాకు ఆరోగ్యం బాగా ఉండేటట్టు చూడు తండ్రి, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అది లేకుండా మా భర్తకి ఆరోగ్యపరంగా అన్నీ బావుండి, ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు ఆ శివయ్యని మీరు మనసారా కోరుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలైతే మనకు అక్టోబర్‌లో ఉన్నాయి. అలాగే మనకి కొంచెం ఓవరాల్‌గా ఇంట్లో పెద్దవాళ్ళంటే వాళ్ళకి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా సరే కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పేరు మీద మీరు కూడా వెళ్ళి కొంచెం శివాలయంలో అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి కూడా చాలా బావుంటుందండి. ఇలాగ ప్రతి విషయంలో కూడా కర్కట రాశి వాళ్ళకంటే మనం పాయింట్ ఔట్ చేయలేము. ఎందుకంటే మీరు ఈ పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నారు, మీరు ఈ పరిస్థితుల్లో బాగోలేదు, మీకు ఇలా ఉంది, లేదంటే కోర్టు తగాదాలు ఉంది, ఆస్తుల్లో ఇబ్బందులు ఉన్నాయి, లేదంటే అన్నదమ్ముల మధ్య సఖ్యత బాగోలేదు. ఇలా ప్రతి విషయానికి ఒక పాయింట్ ఔట్‌గా మనం చెప్పలేము. కానీ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం కర్కట రాశులకు అక్టోబర్ నుంచి అయితే మాత్రం కొంచెం గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే అక్టోబర్‌లో కర్కట రాశికి ఎలాగుంటుంది అనేది కూడా మనం ఒక వీడియో చేస్తున్నాం. దానికి కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈ కర్కట రాశి మరి ముఖ్యంగా ఈ పుష్యమి నక్షత్రం కోసం, అలాగే మనం ఈ ఆశ్లేష అవ్వచ్చు, పునర్వసు నక్షత్రం అవ్వచ్చు, మనం పర్టికులర్‌గా ఈ నక్షత్రాల కోసం అంటే మన లైఫ్‌లో ఏం జరుగుతుంది, ఏంటనేది మనకి అర్థం అవ్వట్లేదు. ఏం చేసినా సరే ప్రతి పని కూడా లాంగ్ టర్మ్‌గా అవుతుంది కానీ మనకి సక్సెస్ అనేది ముందుగా కనిపించట్లేదు. ఎందుకంటే మనకి మనశ్శాంతి మెయిన్ ముఖ్యంగా డబ్బే ఉందండి, బాగానే మనకి సంపాదించుకుంటున్నాం లేదు, అంత బాగానే ఉంది, ఫ్యామిలీ పరంగా కొంచెం పర్లేదు, కానీ మనశ్శాంతి అనేది అసలు ఉండటం లేదు గురుగారు. చాలా చిరాగ్గా ఉంటుంది. అసలు ఎక్కడికైనా వెళ్ళి ఒంటరిగా వెళ్ళి హ్యాపీగా ఒక 10 రోజులు రెస్ట్ తీసుకుని వస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఏదో రకమైనటువంటి ఈ రోజు సమస్య తీరిందంటే మళ్ళీ ఇంకో రేపు ఇంకో సమస్య రావడం, ఈ రోజు సమస్య తీరిందంటే మళ్ళీ రేపు ఇంకో సమస్య రావడం, ఇలా సమస్య మీద సమస్య పెరుగుతూ పోతూనే ఉంది. కాబట్టి దీనికి ఒక ఫుల్ స్టాప్ అనేది రాకుండా పోతుంది. ఎంతకాలం ఉంటావు, ఏటైనా ఉన్నంతకాలం కూడా ఇదే సమస్యలా, ఇదే జీవితం అనేటువంటి పాపం మనకి కామెంట్ సెక్షన్‌లో చాలా మంది రాస్తుంటారు. కానీ మీకు అందరికీ కూడా చెప్తున్నాను, మీకు పీస్ ఆఫ్ మైండ్ అంటే మీకు అక్టోబర్ నుంచి కూడా చాలా మనశ్శాంతంగా ఉంటుంది. ప్రతి పని కూడా మీకు పాజిటివ్‌గా జరిగే ఉంటుంది. ఇప్పుడు దాకా మీకు నెగిటివ్ అంటే మీరు 10 ఇయర్స్ లాంగ్వే చూసుకోండి, లాస్ట్ 1 ఇయర్ ఆ పాస్ట్ అంతా వదిలేయండి, లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా మీకు చాలా డిస్టర్బెన్స్‌గా ఉండడం ఉంటుంది. అలాంటి వారికి కూడా అక్టోబర్ నుంచి కూడా కొంచెం బిగ్ రిలీఫ్ అనేది దొరికే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా నెగిటివ్ అనేది పోయి మీకు పాజిటివ్‌గా ప్రతి పని కూడా పాజిటివ్ అయ్యే అవకాశాలు అయితే మనకి సక్సెస్‌గా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా అంటే మీరు కొంచెం మనశ్శాంతిగా ఉండేటప్పుడు మీరు చిరాకు అనేది మీరు పక్కన పెట్టేయండి. మీకు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ప్రతిరోజు కూడా కొంచెం స్ట్రాంగ్‌గా ఉండండి. మీకు ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆ శ్రీరాముడిని కూడా మీకు కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో ఉండేటప్పుడు ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, లేదంటే మీకు మీ కుటుంబంలోని మీకున్నటువంటి దేవుడు ఎవరినైతే డైలీ ప్రార్థించుకుంటారో ఓం నమ శివాయనో, లేదంటే జై శ్రీరామ్ అనో, లేదంటే జై హనుమాన్ అనో, మీరు మీకు నచ్చిన దేవుడిని ఉదయాన్నే లెగిసి ఒక 11 సార్లు కానీ మనసారా కానీ మీరు ప్రార్థించుకున్న, ఆరాధించుకున్నా సరే ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా బిగ్ రిలీఫ్ అనేది మీకు దొరికే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా రాస్తా ఉంటుంటారు జై శ్రీరామ్ అని. ఎందుకంటే మనం కర్కట రాశి వాళ్ళకి శ్రీరాముడికి ఉన్నటువంటి అనుబంధం అంత అద్భుతమైనటువంటి అనుబంధం. అందుకే ప్రతి ఒక్కరు కూడా నా కామెంట్ సెక్షన్‌లో నా వీడియో చేస్తున్నారు. కొత్త వారు అవ్వచ్చు, పాత వారు అవ్వచ్చు, కొత్తగా చూస్తున్నట్టు వ్యూవర్స్ అవ్వచ్చు, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, అందరూ కూడా జై శ్రీరామ, జై శ్రీరామ్ అని రాస్తూ ఉంటుంటారు. అది చాలా సంతోషకరమైన విషయం. అలాగే నా ఛానల్ ఇంకా ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం నేను వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా మీరు నా నక్షత్రాల కోసం కూడా నేను చాలా చక్కగా వీడియో చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్‌లో జరిగేటువంటి పిన్ టు పిన్ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా ఒక లాంగ్ వీడియో చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు, 60 మినిట్స్ అవ్వచ్చు. మన లైఫ్‌లో ఏం చేయాలి? ఎలా చేయాలి? మన లైఫ్ ఎలా ఉంటుంది? ఎలా ఉండబోతుంది? ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. 2025లో కూడా ఏం జరగబోతుంది అనేది కూడా చాలా చక్కగా వివరించుకుందాం. కాబట్టి మీకు అందరి కోసం కూడా నేను మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. అందుకే please, please, please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటాను.